NEET counselling updates, AIQ MBBS సీట్ల పెంపు, తెలంగాణలో ఫ్రీ ఎగ్జిట్ గడువు పొడిగింపు. దేశవ్యాప్తంగా వైద్య విద్యా ప్రవేశాల కోసం ఎదురుచూస్తున్న నీట్ అభ్యర్థులకు సంబంధించి పలు కీలక అప్డేట్స్ వెలువడ్డాయి. ముఖ్యంగా ఆల్ ఇండియా కోటా అంటే ఏఐక్యూ కింద భర్తీ చేయనున్న ఎంబీబీఎస్ సీట్ల సంఖ్య 50 వరకు పెరిగినట్లు అధికారులు ప్రకటించారు. ఈ పెంపు ర్యాంకులు వెనుకబడిన విద్యార్థులకు కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీల్లో సీటు పొందే అవకాశాలను మెరుగుపరుస్తుంది. దీనితో పాటు ఎంబీబీఎస్ రౌండ్ 2లో సీటు పొందినప్పటికీ 18 మంది విద్యార్థులు కాలేజీల్లో రిపోర్ట్ చేయలేదని, అంటే చేరలేదని తెలియజేయబడింది. ఈ నేపథ్యంలో తెలంగాణ రాష్ట్రంలో మెడికల్ కౌన్సిలింగ్కు సంబంధించి ఫ్రీ ఎగ్జిట్కు తేదీని అధికారులు అక్టోబర్ 13 వరకు పొడిగించారు. రౌండ్ 2లో సీటు పొంది ఆ సీటును వదులుకోవాలనుకునే అభ్యర్థులు, అంటే ఫ్రీ ఎగ్జిట్ కావాలనుకునేవారు ఈ పొడిగించిన తేదీలోపు తమ నిర్ణయాన్ని తెలియజేయాలని సూచించారు. తాజా కౌన్సిలింగ్ షెడ్యూల్ మరియు అప్డేట్స్ కోసం అభ్యర్థులు అధికారిక వెబ్సైట్లను నిరంతరం తనిఖీ చేయాలని నిపుణులు సలహా ఇస్తున్నారు. మరింత సమాచారం కోసం అఫీషియల్ వెబ్సైట్లో చూడవచ్చు.